గురు సమ్మతంబగు గుణబైన తీర్థ మరయంగ గురునాజ్ఞయగును ప్రసాద గురుతర భక్తియే యుచితమౌ సేవా.
గురుడే సర్వ సామ్రాజ్యము భోగములెల్ల గురుడే ఆనంద రాజ్యము. గురుని ధ్యానమే వేల గురుతార చిత్తమిలను గురుని కన్నాను వేరే గురియుండు లేదు పుత్ర. గురుడే సర్వ సామ్రాజ్యము భోగములెల్ల గురుడే ఆనంద రాజ్యము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధని గుణతత్వ పదార్థ దరువుల ఎందు తొంభై ఐదవ పదార్థం శిష్యుని లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. ఇష్టముగా సద్గురు భక్తి ఉన్నట్లయితే ఇక వట్టి సాధనల జోలి అవసరం లేదని నిరంతరం కూడా మదిలో పూర్ణ మనస్కుడవై పట్టు విడవక ఉన్నట్లయితే అదే బట్టబయలని అత్యంత సూక్ష్మమైనటువంటి బోధను ఎంతో సరళంగా అందించినటువంటి బాలరామ పండితులు. శిష్య, అసలు ఈ తీర్థము ప్రసాదము ఈ సేవ అవి ఎలాంటివో చెప్తాను నాయన. గురు సమ్మతం బగు గొనబైన తీర్థ మరయగా గురునాజ్ఞ ఎగును ప్రసాద గురుతర భక్తియే యుచితమౌ సేవా. గురు సమ్మతం బగు గొనబైన తీర్థమరయంగ గురునాజ్ఞ ఎగును ప్రసాద. శిష్య, గురుని సమ్మతమే, గురుని సమ్మతము ఏదై ఉన్నది? అది సమరసమైనటువంటి సమ్మతం, అది పరిపూర్ణమే అయి ఉన్నది. అది అది మిగిలినటువంటి మతముల వారికి అందనటువంటి సమ్మతమది. అది గురు శిష్య సమ్మతమది. అది శివరామ దీక్షిత సిద్ధాంత సమ్మతమది. అది మహనీయులైనటువంటి అశరీరులైనటువంటి నిరంజనులకు, ప్రజ్ఞాన రహితులకు, ఆ అనుభవాన్ని పొందినటువంటి వారికి సమ్మతమది. అది ఏమై ఉన్నది? అది గొనబైన తీర్థము. గొనబైన అంటే ఏంది? వనరైనటువంటిది అని, అంటే సరిపడినటువంటిది, ఒప్పైనటువంటిది, మేలిమైనటువంటిది గొనబైన అంటే.
అంతకన్నా సరి అయినటువంటి తీర్థము లేదు. ఇక వేరే తీర్థయాత్రలు తిరగవలసినటువంటి అవసరం లేదు, పుణ్యక్షేత్రములకు అరుదించవలసిన అవసరము లేదు. గురు సమ్మతమైనటువంటిదే సరి అయినటువంటి, సరిపడినటువంటి, ఒప్పైనటువంటి తీర్థం. ఇక అరయంగ గురునాజ్ఞ ఎగును ప్రసాద. ఇక్కడ అరయగా ఏంటి? అరయగా అంటే విచారించగా, వెతకినచో గురువుని గురువు యొక్క యాజ్ఞ ఏదైతే ఉన్నదో గురువు ఆనతి. ఏంటి గురువు ఆనతి? శిష్యునకు బోధిస్తూ ఆ బోధ పఠన విధానాన్ని తెలియజేసిన పిమ్మట దానిని ఏనాడు ఏమరుపాటుగా కూడా వీడకుండా ఉండటమే గురువు ఆజ్ఞ. ఇంకేమీ ఉండదు. మనం గురునకు తను మన ధనాల భ్రాంతిని అర్పిస్తాం మొట్టమొదట. అర్పించిన పిమ్మట ఆయన మనకు బోధ దృఢీకరణం గావిస్తారు. ఎలా కావిస్తారు? నీలో ఉండబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని తొలగించేందుకు నీకు హస్తమస్తక సంయోగం చేసి త్రిలక్షములను త్రిలక్షణములను బోధించి నేతి నేతి మహావాక్యము ద్వారా నిన్ను సంపూర్ణముగా నీ యొక్క నిజ స్థితిని ఎరిగింపచేసి నీవు లేనటువంటి స్థలి ఏదైతే ఉన్నదో దానిని బట్టబయలు చేస్తారు. ఆ అతి రహస్యాన్ని బట్టబయలు చేస్తారు. అలా చేసినటువంటి గురువు యొక్క ఆజ్ఞ ఏదైతే ఉన్నదో అది ప్రసాదం నాయన, అదే గురు ప్రసాదం. తరువాత శిష్య, గురుతర భక్తి ఏ యుచితమౌ సేవా. గురుతర భక్తి అంటే అది సామాన్యమైనటువంటి భక్తి కాదు నాయన. నీవు లేనటువంటి భక్తి అది, నీవు అంకితమైన భక్తి, నీవు లేకపోయిన భక్తి, పెద్ద గొప్ప భక్తి అదే శిష్య. అంతకన్నా భక్తి లేదు నాయన. అది గురుతర భక్తి, అది ఘనమైనటువంటి భక్తి అది. అదే ఉచితమవు సేవ అయ్యున్నది. గురువుకు నువ్వు చేసేటువంటి సేవ ఇంకేమీ కాదు. గురువాక్యము మీద, గురు బోధ మీద ఎప్పుడూ కూడా శ్రద్ధ వహించి ఉండటమే, నిరంతరం మదిలో గురుని దర్శించటమే, గురుని నీ హృదయ కమలమునందు ప్రతిష్ఠింప చేసుకొనటమే ఉచితమైనటువంటి సేవ. శిష్య, ఇంకా గురుడే సర్వ సామ్రాజ్యము, భోగములెల్లా గురుడే ఆనందరాజ్యము, అభయరాజ్యము శిష్యాది. సర్వ సామ్రాజ్యము ఆయనే. సర్వత్రా నలు దిశల ఎందు దిక్కులేక అంతటా ఉండబడేటువంటి స్వరూపం నాయన నిజ గురు స్వరూపం. నీకు ఉండబడేటువంటి అంతకన్నా మించిన భోగం లేదు. మిగిలిన మిగిలిన భోగములన్నీ కూడా క్షణికములు. కానీ గురునితో గురుని ద్వారా నీవు పొందినటువంటి భోగము అన్ని వైభోగముల కన్నా గొప్పది శిష్య. అంతకన్నా మేలైన భోగం లేదు నాయన. గురుడు ఆనందరాజ్యము శిష్య. ఏ ఆనందం? ఆనందాతీతమైనటువంటి ఆనందం అది. అది కొంతసేపు ఉండి మరలా లేకపోయేటువంటి ఆనందం కాదది. యోగంలో నీవు పొందేటువంటి ఆనందం కాదది. నీ ధ్యానంలో నువ్వు పొందేటువంటి ఆనందం కాదది. నిన్ను నీవు మరచి ఉండబడేటువంటి మిగిలినటువంటి సుషుప్తిలో పొందే ఆనందం కాదది. అది ఏం ఆనందం అది? అది అభయానందం అది. అందుకే గురుడే ఆనంద రాజ్యము శిష్య. గురుని ధ్యానమే వేళ గురు తారా తీర్థం మిలను. ఏంటంటే గురుని ధ్యానం అది నిరంతర ధ్యానం. అది గురు ధ్యానాన్ని మించినటువంటిది ఏదీ లేదు శిష్య. అందుకే మనం గతంలో భూతపఠన లక్షణాలు తెలుసుకున్నాం. మదిలో నమ్ము మీ మాట సద్గురు ధ్యానము వదలకుండుము ఎచ్చోట అని. ఇక్కడ గురువు ఆజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ ఉత్తరవు ప్రకారం ఆ ప్రసాదం, ఆ గురుతర భక్తి, ఉచితమైనటువంటి అంటే తగినటువంటి సేవ ఎవరైతే చేస్తారో గురుని ధ్యానం ఎల్లప్పుడూ కూడా. అందుకే గురుని ధ్యానమే వేళ గురుతారా తీర్థామిలను, గురుని కన్నాను వేరే గురియుండు లేదు పుత్ర. అంతకన్నా గురి ఏమున్నది శిష్య? అంతకన్నా ఉన్నదా? ఆ గురిని కన్నా, ఆ గురి కన్నా, ఆ నిర్ణయం కన్నా ఏమున్నది నాయన? ఇంకేమీ లేదు పుత్ర కుమారా. నిరంతర గురుని ధ్యానం, సతతం నీ ధ్యానం, అది ఎప్పుడూ కూడా అది ఘనమైనటువంటి తీర్థం, గురుతర తీర్థము అంటున్నాడు, గురుతర భక్తి అన్నాడు, అదే సరి అయినటువంటి తగినటువంటి సేవ అన్నారు. గురుని కన్నా వేరే ఏ లక్ష్యము లేదు శిష్య. గురిని గురుని కన్నా వేరే అయితే గురుని గురుని కన్నట్లయితే గురి లేదు నాయన. ఇంకా గురుని కన్నట్లయితే గురి లేదు. గురువుని కన్నను వేరే గురి లేదు.
కుమారా, జాగ్రత్తగా నీ లక్షణాన్ని, శిష్య లక్షణాన్ని పాటించు. గురుడే సర్వ సామ్రాజ్యము భోగాములెల్లా గురుడే ఆనందరాజ్యము అని శిష్యుని లక్షణాన్ని చక్కగా బోధించారు బాలరామ పండితుల వారు. రేపు తర్వాయి పదార్థాన్ని ముచ్చరించుకుందాం. జై గురుదేవా.